Hi, good evening friends, welcome to Sri nitya vlogs. ఎలా ఉన్నారు? ఈరోజు మన రెసిపీ వచ్చేసి చికెన్ దమ్ బిర్యానీ. నేను మాత్రం ఈరోజు చికెన్ దమ్ బిర్యానీ చేశాను. టేస్ట్ మాత్రం సూపర్గా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. చికెన్ దమ్ బిర్యానీ అనేది చాలా టేస్టీగా వచ్చింది. అందరికీ చాలా ఇష్టమైన food chicken biryani. So chicken dum biryani అనేది చాలామంది దీన్ని చేయడానికి ఎంతో కష్టం అనుకుంటారు, కానీ చాలా సింపుల్ ఫ్రెండ్స్. చూడండి, దీనికోసం నేను ఒక కేజీ చికెన్ని తీసుకొచ్చుకున్నాను. దాన్ని ఫ్రెష్గా నీట్గా కడిగి పెట్టుకొని ఇందులోకి నేను ఒక ఫోర్ టేబుల్ స్పూన్ కారంని, ఒక త్రీ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకున్నాను. కారం అనేది మీ ఆప్షన్, మీరు ఇంట్లో తినే టేస్ట్ని బట్టి కారంని సాల్ట్ని మీరు యాడ్ చేసుకోండి. చూసారు కదా ఫ్రెండ్స్, నాకు టేస్ట్కి సరిపోయేలా నేను మాత్రం ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ కారంని మాత్రం తీసుకున్నాను. అలాగే నేను ఒక త్రీ టేబుల్ స్పూన్ల సాల్ట్ని తీసుకున్నాను. మీరు కూడా మీ ఇంట్లో వాడుకునే టేస్ట్ని బట్టి సాల్ట్ని మరియు కారంని తీసుకోండి. అలాగే నేను ఇందులోకి ఒక స్పూన్ పసుపుని తీసుకున్నాను. అలాగే టూ టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా తీసుకున్నాను. సో అలాగే నేను ఇందులోకి సరిపోయేలా ఒక కేజీ చికెన్లోకి సరిపోయేలాగా నేను మసాలాని, అదే ధనియాల పౌడర్ని తీసుకున్నాను. అదే కాకుండా బయట నేను తీసుకొచ్చుకున్న చికెన్ గరం మసాలాని యాడ్ చేసుకున్నాను. ఇదే కాకుండా నేను స్పెషల్గా ఇంట్లో రెడీ చేసి పెట్టుకున్న గరం మసాలాని కూడా యాడ్ చేశాను. అలాగే ఇందులోకి ఒక నాలుగు లవంగాలు, ఒక మూడు ఇలాచీలు యాడ్ చేసుకున్నాను. అలాగే ఒక పావు కేజీ కర్డును కూడా యాడ్ చేసుకొని పుదీనా మరియు పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు దీన్ని నేను నీట్గా ఆ పీసెస్కి పట్టేలాగా చూ అది కరెక్ట్గా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ మిశ్రమం మొత్తం ఆ పీసెస్కి కరెక్ట్గా పట్టాలి. సో అప్పుడే పీసెస్కి ఉప్పు కారం అవన్నీ పడతాయి. సో నేను ముందుగా ఒక నాలుగు ఆనియన్స్ని మాత్రం ఇలా కట్ చేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, పొడవులో మీరు కూడా ఇలా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు నేను దీన్ని వేంపడం కోసం అని చెప్పి ఒక ప్యాన్లో ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ అనేది ఎక్కువగానే తీసుకోండి, ఎందుకంటే మనకి ఆనియన్స్ డీప్ ఫ్రై అయిన తర్వాత అదే ఆనియన్ని చికెన్ బిర్యానీలోకి వాడితే టేస్ట్ మాత్రం సూపర్గా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ ఆనియన్స్ని మరీ హై ఫ్లేమ్లో కాకుండా మరీ లో ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఒకేసారి అందులో వేసి ఉండకుండా స్పూన్తో ఊకే ఇలా తిప్పుతూ ఉండాలి. అలాగే రైస్ కోసం ఒక బౌల్ పెట్టి అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని తీసుకున్నాను. అందులోకి ఒక నాలుగు బిర్యానీ ఆకులు, అలాగే ఒక దాల్చిన చెక్క, రెండు ఇలాచీలు, రెండు లవంగాలు, అలాగే పువ్వు వేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇందులోకి రైస్కి సరిపోయేలాగా అవి ఎక్కువగానే ఉండేలా వాటర్ తీసుకోవాలి. ఎందుకంటే మనకి ఆ రైస్ అనేవి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడకాలి. బాస్మతి రైస్ కాబట్టి బౌల్ కాస్త పెద్దగా ఉండేలా చూసుకోండి ఫ్రెండ్స్. అందులోకి వాటర్ కూడా ఎక్కువగానే ఉండాలి. మనం నార్మల్గా ఇంట్లోకి చేసుకునే బగారా రైస్కి పెట్టుకున్నట్టు కొలతగా కాకుండా ఎక్కువగానే వాటర్ ఉండాలి ఫ్రెండ్స్. ఎందుకంటే వాటర్ అంపేసేలాగా ఉండాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ మాత్రం ఈ వాటర్ ఎలా పొంగిపోతున్నాయో. సో చూడండి, ఎసరు వచ్చేసింది అన్నట్టు. సో ఇలా మసులుతున్న టైంలో మనం ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ని మాత్రం నేను ఇందులోకి వేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇందులో మనకి పైన కనిపిస్తున్న బిర్యానీ ఆకులు, దాల్చిన చెక్క ఇవి మాత్రం కొ ఉంచుకుంటే చాలా బాగుంటుంది. ఇలానే కొందరు మాత్రం వద్దు అని అనుకుంటే మాత్రం ఆ వాటర్ మరిగేటప్పుడు వాటిని తీసేయచ్చు. ఆ వాటర్ మరిగేటప్పుడు ఏంటి అంటే అందులో ఉండే ఫ్లేవర్ మొత్తం వాటర్లోకి వచ్చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఒకసారి వేసిన తర్వాత చక్కగా కలిపి పక్కకెట్టుకోవాలి. సో ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి పక్కకు ఉంచుదాం. చూడండి ఫ్రెండ్స్, ఒక పది నిమిషాల తర్వాత సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా ఉడికిపోయింది రైస్. ఇప్పుడు అలానే మనం ఇందాక ఆనియన్ డీప్ ఫ్రై చేసుకున్నాం కదా, ఆ ఆయిల్ని బౌల్లో పోసుకున్నాను నేను. పోసుకొని ఇందులోకి ఇప్పటిదాకా ఉన్న చికెన్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఆ చికెన్ని ఈ ఆయిల్ పోసేసి మనం చికెన్ దమ్ బిర్యానీ ఉంటుంది కదా మనం చేసే ఆ బౌల్, అందులో ఈ ఆయిల్ని పోసి అందులో మనం ఈ కలిపి పెట్టుకున్న చికెన్ పీసెస్ ఉన్నాయి కదా, వాటిని చాలా నీట్గా చక్కగా కలిపి పెట్టుకున్నాం కదా. చూడండి ఫ్రెండ్స్, వాటిని ఇలా అప్లై చేసుకోవాలి ఆ గిన్నెలో. గిన్నె మాత్రం కాస్త మందంగా ఉన్నది తీసుకోండి, ఎందుకు అని అంటే పల్చగా ఉంటే మాత్రం ఆ చికెన్ పీసెస్ అనేవి మాడిపోతాయి. అలానే ఇంకొకటి ఏంటి అంటే ఫ్రెండ్స్, ఆయిల్ అనేది కాస్త ఎక్కువగానే ఉండాలి. ఎందుకు అని అంటే ఇది చికెన్ బిర్యానీ కాబట్టి ఆయిల్ ఎక్కువగానే ఉండాలి ఫ్రెండ్స్. లేదు అని అంటే పీసెస్ మాడిపోతాయి, బిర్యానీ మనకు అంత టేస్ట్గా కూడా రాదు. చూడండి ఫ్రెండ్స్, దీనిలోనికి నేను కొత్తిమీర పుదీనాని కూడా యాడ్ చేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా చూస్తుంటే ఎంత చక్కగా ఉంది కదా. అలానే జీడిపప్పు ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకున్న జీడిపప్పును కూడా దీనిపైన నేను అప్లై చేశాను. అలాగే ఇప్పుడు రైస్ అప్లై చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, కరెక్ట్గా ఒక లేజర్ లాగా ఈ రైస్ని అప్లై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నేను కేజీ చికెన్కి ఒక కేజీ అండ్ హాఫ్ రైస్ని, బాస్మతి రైస్ని తీసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా రైస్ని మనం దీనిపైన అప్లై చేయాలి. సో రైస్ అనేది కరెక్ట్గా అప్లై చేయాలి ఫ్రెండ్స్, లేకపోతే కింద మనకి ఆ ఫ్లేమ్కి ఉడుకుతున్న కొద్దీ అందులో ఉన్న ఇంగ్రీడియంట్ మొత్తం పైనకి వచ్చేసి ఆ రైట్ రైస్ పైనకి వచ్చేస్తుంది. సో అందుకోసమని ఆ తేమ పోకుండా ఉండడం కోసం అని చెప్పి మనం రైస్ని చక్కగా అప్లై చేసుకోవాలి. అలాగే ఇంకాస్త చికెన్ పీసెస్ని పైన లేయర్లో అప్లై చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈ పైన లేయర్లో అప్లై చేసిన చికెన్ పైన కూడా సేమ్ ప్రాసెస్, ఇందాక ఎలాగైతే కొత్తిమీర దీనిపైన అప్లై చేశానో కొత్తిమీర పుదీనా, ఇప్పుడు కూడా సేమ్ అలానే కొత్తిమీర పుదీనా రెండు యాడ్ చేసుకోవాలి. అలాగే మనం ఇందాక డీప్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్ బ్రౌన్ కలర్, ఆ బ్రౌన్ కలర్ ఆనియన్స్ కూడా చాలా నీట్గా చక్కగా ఇలా అప్లై చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్. చూసారు కదా. సో ఇప్పుడు మళ్ళీ ఒక స్టెప్ రైస్ పెడదాం. దీనిపైన మళ్ళీ ఒక స్టెప్ రైస్ని మనము అప్లై చేద్దాం. ఇందాక ఎలా అయితే అప్లై చేసామో నీట్గా, ఎందుకు అని అంటే ఈ చికెన్ అనేది స్టీమ్ అవ్వడం కోసం ఇలా పెట్టుకోవాలి. సో టేస్ట్ కూడా బాగుంటుంది, చాలా చక్కగా దమ్ అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, జీడిపప్పును కూడా పైన ఇలా అప్లై చేసుకోవాలి. ఈ జీడిపప్పు వేయడం వల్ల చికెన్ దమ్ బిర్యానీ అనేది చాలా టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, రైస్ని మళ్ళీ ఒక స్టెప్ ఇలా అప్లై చేసుకోవాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, రైస్ని చాలా చక్కగా ఇలా మనం అప్లై చేసుకోవాలి చూసుకుంటూ. సో గిన్నె ఉంది కదా ఫ్రెండ్స్, దానికి కొంచెం తక్కువగానే ఉండేలా చూసుకోండి. దీనిపైన ఇప్పుడు మనం మూత పెట్టేసి దమ్ అవడం కోసం అని చెప్పి మైదా పిండితో క్లోజ్ చేసాం. ఎందుకంటే అది దమ్ అవుతుంటే బయటికి ఆవిరి అనేది పోకూడదు. చూసారు కదా ఫ్రెండ్స్, పదిహేను నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉంచామంటే చికెన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ వేడి వేడి చికెన్ దమ్ దమ్ బిర్యానీ ప్రిపేర్ అయిపోయింది. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. రెస్టారెంట్ లాంటి టేస్టే వచ్చేసింది, సూపర్గా ఉంది ఫ్రెండ్స్ టేస్ట్ మాత్రం. సో బయట దొరికే బిర్యానీ.